హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. Chocolate cake అండి, ఇంట్లో నేనే తయారు చేశాను. ఎలా ఉందో చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. చాక్లెట్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని అందులో ఇలా జల్లెడ పెట్టుకోవాలి. తర్వాత మైదా పిండి వన్ అండ్ హాఫ్ కప్ తీసుకోవాలి. దీన్ని జల్లించుకోవాలి. తర్వాత ఇందులోనే షుగర్ పౌడర్ కూడా వన్ అండ్ హాఫ్ కప్ తీసుకోవాలి. తర్వాత cocoa powder half cup, instant coffee powder ఒక ప్యాకెట్, ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది దీంట్లో. Baking powder one and half spoon, baking soda half spoon. వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక ఎగ్ కొట్టి వేసుకోవాలి. ఇందులోనే కాచి చల్లార్చుకున్న పాలు ఒక కప్పు, ఆయిల్ ఒక కప్పు వేసుకొని బీట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. అలాగే మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ని ఇందులో వేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత కేక్ ప్యాన్కి ఇలా నెయ్యి కానీ ఆయిల్ కానీ పూసుకొని పిండితో ఇలా డస్ట్ చేసుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీన్ని టూ త్రీ టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ ఉంటే నీట్గా వచ్చేస్తాయి. తర్వాత ఒక ఇడ్లీ పాత్రను ఇలా ముందుగానే స్టవ్ పైన పెట్టుకొని ప్రీ హీట్ చేసుకున్నాను. లోపల ఒక బౌల్ పెట్టుకొని హీట్ చేశాను. తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో పెట్టుకోవాలి. మూత మూత మూసిపెట్టి ఒక ఫార్టీ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని.
ఫార్టీ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. ఒకసారి మనం ఏదైనా టూత్ పిక్ తీసుకొని టెస్ట్ చేసుకో టెస్ట్ చేసుకోవాలి, బాగా కుక్ అయిందా లేదా అనేసి. చూడండి, టూత్ పిక్ ఎక్కడ అంటుకోలేదు. ఇలా ఉంటే కేక్ బేక్ అయిపోయినట్లే. ఇప్పుడు దీన్ని తీసి పెట్టి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇలా కేక్ని తీసి పక్కన పెట్టి ఒక పది నిమిషాలు చల్లారనివ్వాలి. ఈలోపు మనం కేక్ పైన క్రీమ్ రెడీ చేసుకుందామండి. అందుకోసం ఓరియో బిస్కెట్స్ని తీసుకున్నాను. వీటిని ఓపెన్ చేసి లోపల ఉన్న క్రీమ్ను సపరేట్ చేసుకోవాలి. ఇలా బిస్కెట్ని తీసుకొని దీనిపైన ఉన్న క్రీమ్ని సపరేట్ చేసుకోవాలి. తర్వాత దీనిలో కొద్దిగా పాలు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. సపరేట్ చేసుకున్న క్రీమ్ని ఇలా టూ పీసెస్గా కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా ఒక ఫ్లవర్ షేప్లో వచ్చేటట్లు రెడీ చేసుకుంటున్నాను. షేప్ వచ్చేలాగా ఈ క్రీమ్ని డెకరేట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కేక్ బాగా చల్లారిన తర్వాత ఒక నైఫ్ తీసుకొని చుట్టూ ఒకసారి ఇలా చేస్తే కేక్ ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఒక దారం తీసుకొని సెంటర్లోకి పెట్టుకొని దారంతో దీన్ని రెండు పార్ట్స్గా కట్ చేసుకోవాలి. చూసారా, రెండు పార్ట్స్ వచ్చాయి. చేసుకున్న తర్వాత దీనిపైన షుగర్ సిరప్ వేసుకోవాలి. దీన్ని ఒక స్పూను షుగరు కొద్దిగా వాటర్ వేసి హీట్ చేసి చల్లార్చుకోవాలి, కరగనిచ్చి. ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న క్రీమ్ ఉంది కదా, దాన్ని కేక్ పైన వేసుకోవాలి. ఇలా క్రీమ్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఇంకొక పీసు, దాన్ని ఇప్పుడు కేక్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీనిపైన మిగిలి ఉన్న సిరప్ను వేసుకొని తర్వాత మిగిలిన క్రీమ్ను దీనిపైన వేసుకోవాలి. ఇలా మొత్తం క్రీమ్ అంతా వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఫ్లవర్స్ క్రీమ్తో, వాటిని డెకరేట్ చేసుకోవాలి. ఈ విధంగా డెకరేట్ చేసుకొని హెల్తీగా పిల్లలకు మనం ఇంట్లోనే చేసి పెట్టుకోవచ్చు కేకు. బర్త్డేస్ కూడా మనమే ఇలా తయారు చేసుకోవచ్చు. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel.